దట్టమైన అడవులలో కనిపించే అత్యంత విషపూరిత గిరినాగు సర్పం పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం కిచ్చాడ గ్రామంలో ఓ ఇంటి స్నానాల గదిలోకి ప్రవేశించి హల్చల్ చేసింది. సుమారు 13 అడుగులు ఉన్న గిరినాగును చూసి ఇంట్లో ఉన్నవారు ఒక్కసారిగా భయపడి పరుగులు తీశారు. ఇంటి యజమాని ధైర్యం చేసి బాత్రూం తలుపు వేసి వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. విజయనగరంలో ఉన్న స్నేక్ క్యాచర్స్కు అటవీ శాఖ అధికారులు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి గిరినాగును చాకచక్యంగా బంధించి అటవీ శాఖ అధికారులతో కలిసి సమీప అటవీ ప్రాంతంలో పామును విడిచిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ రేంజర్ గంగరాజు మాట్లాడుతూ వన్యప్రాణుల సంరక్షణలో భాగంగా 13 అడుగులకు పైగా కింగ్ కోబ్రా పాములను పట్టి ఎవరికీ ఎటువంటి అపాయం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అడవిలో వదిలినట్టు తెలిపారు. ఇలాంటి విషపూరితమైన పాములు ఎక్కడ కనిపించినా సమాచారం అందజేయాలని ఫారెస్ట్ రేంజర్ గంగరాజు ప్రజలకు సూచించారు.